ఉందన్న?
మ్యాడ్ కాదు, మ్యాడ్ మ్యాక్స్.
మ్యాడ్ స్క్వేరా? ఎలా ఉంది సినిమా?
లడ్డు గాడి పెళ్ళి చూసిన తర్వాత నాకు కూడా చేసుకోవాలనిపిస్తుంది పెళ్ళి. ఇంకా నాకు పెళ్ళి కాలే, నాకు కూడా చేసుకోవాలనిపిస్తుంది. పార్ట్ 3 వచ్చేసరికి నేను కూడా పెళ్లి చేసుకుంటా. దాంట్లో లడ్డు గాడికి ఖచ్చితంగా పెళ్లి చేస్తా, చేసి తీరుతా. అయ్ గోవా పోదాం మరి. అత్రా అత్రా లడ్డుగాడి పెళ్ళి ఫెయిల్ అయిపోయింది, గోవా వెళ్ళిండి ఏం చేస్తుందో చూడాలంటే, లడ్డుగాడి పెళ్ళి చూడాలంటే మ్యాడ్ మ్యాక్స్ రావాలి. ముగ్గురు క్యారెక్టర్, ముగ్గురు హీరోల క్యారెక్టర్లు, దాంట్లో మధ్యలో లడ్డుగాడు రావా హీరో, ముగ్గురు హీరోలు కాదు, ముగ్గురిని కంపారిజన్ చేస్తున్న ఏం అవసరం లేదు కాక ముగ్గురికి ఎంత కావాలంత లెవెల్గా ఎక్కడ తగ్గకుండా చేశారు వాళ్ళకి ముగ్గురికి.
హీరోల కంటే కూడా లడ్డు క్యారెక్టర్ బాగా డామినేషన్ ఉందా?
లడ్డు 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 అసలు మొత్తం సినిమా అంటేనే లడ్డు. అసలు లడ్డుగాడి పెళ్ళి అనే టైటిల్ పెడితే బాగుండు అనిపించింది నాకైతే.
లడ్డూతో డైలాగ్ చెప్పాను మంచిది.
లడ్డుగాడు న్యాచురల్గా మాట్లాడాడు కాక మనం నేర్చుకొని చెప్పాల్సి వస్తుంది. లడ్డుగాడు డైలాగ్ మనం చెప్పలేం కానీ అనుదీప్ గురించి చెప్పమని చెప్తా. ప్రెస్ మీట్లలో అనుదీప్ అసలు నవ్వకుండా, పుష్పక్క సుమక్క ఎంత రెచ్చగొట్టినా కానీ నవ్వకుండా హీ హా హూ అని జస్ట్ స్మైల్ ఇచ్చి నవ్విస్తాడు కదా. దీంట్లో పోరునేసుకొని వచ్చిండు అనుదీప్ డైరెక్టర్. ఏం కాక నీ లోపల చాలా ఉందన్నమాట. అమ్మో నువ్వు చిన్న జాతిరత్నం కాదు, అతిపెద్ద జాతిరత్నాన్ని నువ్వే. మస్తు అనిపించేస్తుంది అనుదీప్ డైరెక్టర్ కూడా, ఖతర్నాకుంటుంది. నా లవర్ని చూపిస్తారా అని చెప్పి పిలుస్తుంటే వచ్చేస్తుంటే ముగ్గురు హీరోలు లడ్డుగాడు షాక్ అనమాట, ఖతర్నాక్ ఉంటుంది. అలాగే సునీల్ అన్న అయితే పుష్ప తర్వాత రచ్చ రచ్చ చేస్తున్నాడు. ఆయన లుక్ చేంజ్ అవుతున్నది, అంటే క్యారెక్టరైజేషన్ చేంజ్ అవుతుంది, బాడీ లాంగ్వేజ్ చేంజ్ అవుతుంది, అంటే డైలాగ్ చెప్పే మాడ్యులేషన్ కూడా చేంజ్ అవుతున్నది.
చాలా రోజుల తర్వాత సునీల్ గారు మళ్ళీ ఇలా కామెడీ బ్యాక్డ్రాప్లోకి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపించింది. విలన్గానే కాదు కామెడీగా, డిఫరెంట్ గెటప్లతో, డిఫరెంట్ లుక్లతో. మనకు అంతకుముందు ఆయన జస్ట్ ఎప్పుడు ఒకే లుక్లో కనిపెట్టేటోడు, యా హూ అని నవ్వుకుంటా, అది ఓవర్ అనిపించేది. కానీ ఇప్పుడు పద్ధతిగా పోతున్నాడు, విలన్గానైనా కామెడీగానైనా మస్తు అనిపించేస్తున్నది. నిజంగా సీరియస్గా కామెడీ, సీరియస్ విలన్ ఎలా చేస్తే ఎంత బాగుంటుందో, కామెడీ విలన్గా కూడా లుక్ చేంజ్ చేసుకుని మస్తు అనిపించేస్తుంది. అనుదీప్ తర్వాత లడ్డుగాడు తర్వాత వాళ్ళ ముగ్గురు తర్వాత ప్రియాంక జవల్కర్ ఆమెది బాగా అనిపించేస్తుంది. స్వాతి రెడ్డి కిరాకున్నది, సాంగ్స్ కిరాకున్నది, స్వాతి రెడ్డి కిరాకున్నది, మస్తు అనిపించేస్తుంది. అలాగే లడ్డుగాడి పెళ్లి సాంగ్ బాగా అనిపిస్తుంది, బీజం బాగుంది, పాటలకైతే భీమ్స్ సీసీలో రచ్చ రచ్చ చేసారు, కిరాకు అనిపిస్తుంది.
అన్న ఎమోషన్ సీన్ ఏమైనా ఉందా? మంచి పీక్ టైంలో ఫన్ మూమెంట్లు ఎక్కడైనా ఎమోషన్ అనేది
పెద్దగా పెద్దగా ఎమోషన్కు గురి అవ్వాల్సిన అవసరం ఏం లేదు, నార్మల్గా అనిపించేస్తుంది. టోటల్గా అయితే comedy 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 entertainment అంతే, సూపర్గా ఉంటుంది movie.
Full entertainment
Full entertainment, full మొత్తం టోటల్ సినిమా అంతా.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారన్న మూవీకి?
3+ ఇస్తా, 3+ ఇస్తా, 3 4 కూడా ఇవ్వచ్చు, బాగా అనిపించేస్తుంది.
5 అవుట్ ఆఫ్ 5కి ఎంత ఇస్తారు?
బాగా అనిపిస్తుంది.
5కి 3?
3.5 మస్తున్నది.
3.5 5కి.
ఎంత కలెక్ట్ చేస్తుంది అంట సుమారు?
చిన్న సినిమానే కదా, టచ్ చేయొచ్చు ఒక 40 కష్టమే, చిన్న సినిమా కదా, టచ్ చేయొచ్చేమో.
అంటే 100 కోట్ల క్లబ్లో జాయిన్ అవుతుందా?
ఎందుకంటే బాగుంది. ఈ వీక్లో చాలా అన్ని సినిమాల్లోకి ఇదే 2-3 సినిమాలు ఆల్రెడీ ప్రీమియర్లు చూశాను. సో నాకైతే ఇదే చాలా బెస్ట్ అనిపించింది. టచ్ చేస్తుంది నిజంగానే, ఎందుకంటే మన వంశీ గారు మంచి ప్రొడ్యూసర్ కాబట్టి మంచి పద్ధతిగా పోతుంది కదా, టచ్ చేసినా టచ్ చేయొచ్చు 100 కోట్లకి, మస్తు అనిపిస్తుంది భయ్యా, కిరాకు ఉంటుంది. Thank you.